రామలింగేశ్వరుని హుండీ ఆదాయం 1,41,570. గత సంవత్సరం కంటే హుండీల ద్వారా ఎక్కువ ఆదాయం. జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన విడవలూరు మండలం రామతీర్థంలో వెలసియున్న శ్రీ గంగా కామాక్షితాయి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి గురువారం హుండీ లెక్కింపు నిర్వహించారు. భక్తుల సమర్పించిన కానుకలు హుండీల ద్వారా గత బ్రహ్మోత్సవాల కంటే ఈ బ్రహ్మోత్సవాలకు 1,41,570 రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఈవో తెలిపారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల మొత్తం నిర్వహణ కలుపుకుంటే గత సంవత్సరం కంటే 3,851 రూపాయలు తగ్గినట్లు వెల్లడించారు. గత సంవత్సరం 19,85,173 రూపాయలు రాగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకు 19,82,322 రూపాయలు వచ్చిందన్నారు. అయితే రంగుల రాట్నంకు సంబంధించి పాటలు ఎక్కువ లేనందువల్ల తగ్గినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా కామాక్షి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములు 2025 సంవత్సరం అత్యంత వైభవంగా జరిగినది. ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి వచ్చినటువంటి ఆదాయము గతంలో 2024వ సంవత్సరంలో 19,85,173 రూపాయలు అన్నిటికీ కలిపి వచ్చింది. 2025వ సంవత్సరంలో 19,81,322 రూపాయలు వచ్చింది. గతం కంటే 3,851 రూపాయలు తగ్గింది. ఎందుకు తగ్గిందా అంటే రంగుల రాట వాళ్ళు ఎక్కువ పోలేదు, అందువల్ల స్వామివారికి ఆ యొక్క లోటు కనపడింది. అంతే తప్ప ఇంకెటువంటిది ఏమీ లేదు. ఈ యొక్క అమౌంట్ని స్వామివారి పేరు మీద బ్యాంకులో జమ చేయగలవారు తెలుసు. 27,263 రూపాయలు గతంలో వచ్చింది. ఈ సంవత్సరం 4,18,853 రూపాయలు వచ్చింది. అనగా ఈ సంవత్సరం 1,41,570 రూపాయలు అదనంగా వచ్చింది. ఈ స్వామివారికి భక్తుల యొక్క కోరికలు తీర్చుకునే వారు స్వామివారికి మొక్కుల వల్ల ఈ ఆదాయం వచ్చింది. 85,173 రూపాయలు వచ్చింది. ఈ సంవత్సరం 19,81,322 రూపాయలు ఆదాయం స్వామివారి కానుక రూపంగా అన్నిటి తాత్కాలిక అంగళ్ళు, రంగుల రాటాలు, కొబ్బరికాయలు, చదివింపులు, టికెట్ల అమ్మకము, వివాహ కట్నాలు అన్నిటి వల్ల స్వామివారికి 19,81,322 రూపాయలు స్వామివారికి వచ్చింది ఆదాయం. 3,851 రూపాయలు తగ్గింది. గతంలో అంటే రంగులు రావడం వల్ల ఎక్కువగా ఉంది, ఈ సంవత్సరం తక్కువ పోయిన వల్ల ఆ యొక్క లోటు.